వృషభ మిథున రాశులు ద్విద్వాదశ భావాలు అవుతాయండి. అంటే వృషభ రాశి నుండి మిథున రాశి రెండవ స్థానం అవుతుంది. మిథున రాశి నుండి వృషభ రాశి 12వ స్థానం అవుతుందండి. ఆస్ట్రాలజీ ప్రకారం 2/12 కాంబినేషన్ ఎలా కనుక వచ్చినట్లయితే దానినే ద్విద్వాదశ భావం అంటారు. అంటే ఆ జంట మధ్యలో బకోట దోషం ఉన్నట్లు. బకోట దోషం ఉంటే వివాహం చేసుకోకూడదు.
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు.
కానీ జ్యోతిష శాస్త్రం ప్రకారం దానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు, మిథున రాశికి అధిపతి ఏమో బుధుడు అండి. శుక్రుడు బుధుడు అంటే ఈ రెండు గ్రహాధిపతులు కూడా మిత్రులు కావటం వల్ల బకోట దోషం అనేది క్యాన్సిల్ అవుతుంది. కావున వృషభ మిథున రాశి వారి మధ్యలో దోషం అనేది ఉండదు. చాలా మంది వివాహ పొంతన చూసేటప్పుడు వీరిద్దరి మధ్య ద్విద్వాదశ భావాలు చూసి దోషం ఉంది చేయకూడదు అంటారండి. కానీ రాశ్యాధిపతులు ఇక్కడ మిత్రులు కావటం వల్ల బకోట దోషం అనేది వీరికి వర్తించదు. ఇక అసలు విషయానికి వస్తే వృషభ రాశి భూతత్వపు రాశి అండి, ఎర్త్ సైన్ అంటారు ఆస్ట్రాలజీ ప్రకారం. మిథున రాశి ఏమో గాలి తత్వపు రాశి, ఎయిర్ సైన్. ముందుగా వృషభ రాశి వారికి మిథున రాశి వారిలో నచ్చేది, మిథున రాశి వారికి వృషభ రాశి వారిలో నచ్చే విషయాలు చెప్పుకున్నట్లయితే, వృషభ రాశి వారికి మిథున రాశి వారి యొక్క మాట తీరు అనేది బాగా నచ్చుతుందండి. ఎందుకంటే వారిది కలుపుకుపోయే స్వభావం. వృషభ రాశి వారు ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు పెద్దగా మాట్లాడరండి. పరిచయస్తులతో ఎంత క్లోజ్గా ఉంటారో కొత్త వ్యక్తులతో అంత త్వరగా మాట్లాడలేకపోతారు. మిథున రాశి వారు ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా సామరస్యంగా చర్చిస్తారు. అంటే వీరికి పెద్దగా కోపం రాదండి, చాలా వరకు సామరస్యంగా ఉండటానికే ప్రయత్నిస్తారు. అలాని వృషభ రాశి వారి కంటే మిథున రాశి వారే మంచివారని నేను చెప్పట్లేదండి. వీరిలో వారికి నచ్చే విషయాలు ఏంటో చెప్తున్నాను. ముందు మిథున రాశి వారిదైతే వృషభ రాశి వారి కంటే కూడా కలుపుకుపోయే స్వభావం, అందరినీ చక్కగా పలకరించే స్వభావం. కాబట్టి ఆ లక్షణం అనేది వృషభ రాశి వారికి బాగా నచ్చుతుంది. అయితే మిథున రాశి వారిలో నచ్చని విషయాలు ఏంటంటే పనులను ఒంటరిగా మొదలు పెట్టరండి. వారు ఏదైనా నిర్ణయించుకున్నారు చేద్దామని ఒంటరిగా మొదలు పెట్టడాన్ని ఇష్టపడరు. కొద్దిగా భయస్థులండి వీరు. ప్రతి విషయంలో కూడా తోడు కావాలి అని కోరుకుంటారు. అలాగే మిథున రాశి ద్విస్వభావ రాశి అండి. అంటే కొన్నిసార్లు మంచిగా ప్రవర్తిస్తారు, కొన్నిసార్లు ఏమో వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. అసలు వీరు ఒకరా లేకపోతే ఇద్దరా అనిపిస్తుంది కొన్నిసార్లు. అందుకే మిథున రాశిని ఆస్ట్రాలజీ ప్రకారం ద్విస్వభావ రాశి అంటారు.
ఒక మనిషిలోనే ఇద్దరు ఉన్నట్లుగా ప్రవర్తిస్తారు కొన్ని కొన్నిసార్లు. వీరిలో నచ్చని ఇంకొక విషయం ఏంటంటే వృషభ రాశి వారు ఏంటంటే పిల్లలను బాగా క్రమశిక్షణగా పెంచుదామని ప్రయత్నిస్తారండి. మిథున రాశి వారి థాట్ కూడా అలానే ఉంటుంది. కాకపోతే పిల్లల మీద బాగా జాలి చూపిస్తారు, అంటే బాగా గారాబం చేస్తారు మిథున రాశి వారు. ఆ విషయం వృషభ రాశి వారికి నచ్చదు. వృషభ రాశి వారేమో పిల్లల విషయంలో చాలా స్ట్రిక్ట్ అండి. భవిష్యత్తులో వారు మంచిగా ఉండాలి అంటే వారికి బుద్ధి నేర్పించాలి, గారాబం చేయకూడదు అని వారి థాట్ ప్రాసెస్ ఉంటుంది. మిథున రాశి వారేమో వారిపైన ఎక్కువ ప్రేమతో ఎక్కువగా గారాబం చేస్తారు. ఈ విషయాలలో వీరిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. అలాగే మిథున రాశి వారికి వృషభ రాశి వారిలో నచ్చే విషయం ఏంటంటే సర్దుకుపోయే స్వభావం అండి. వృషభ రాశి వారు కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు, ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు. ఈ మిథున రాశి వారు కూడా కష్టపడే వారికి బాగా విలువనేస్తారు. ఇద్దరూ ఇక్కడ కష్టజీవులే కాబట్టి వీరిద్దరికీ వివాహమైన తర్వాత వైవాహిక జీవితంలో ఈగో వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావటం కానీ, లేకపోతే మిథున రాశి వారి మనస్తత్వం అనేది కొన్నిసార్లు మారటం వల్ల వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావటం కానీ, లేదా పిల్లల విషయంలో గారాబం ఎక్కువ అవుతుందని చిన్న చిన్న మనస్పర్ధలు రావటం కానీ, అలాగే వృషభ రాశి వారి కోపం వస్తే ఎక్కువగా గొడవలకు వెళ్తారండి. కోపం వస్తే మాత్రం లెక్క చేయరు ఎవరిని కూడా. మిథున రాశి వారికి ఏమో గొడవలు అంటే అస్సలు నచ్చదు, వివాదాలకు దూరంగా ఉండే మనుషులు వారు. అలాగే మిథున రాశి వారు ఎవరిని పడితే వారిని నమ్మేస్తారండి. గతంలో వీరిని ఎవరైనా మోసం చేసినా, లేదండి ఇప్పుడు నేను మారిపోయాను అంటే మళ్ళీ పిచ్చివారిలాగా నమ్మేసే టైప్ అండి. మోసపోయిన వారి చేతిలోనే మళ్ళీ మళ్ళీ మోసపోతారు మిథున రాశి వారు. వృషభ రాశి వారు మాత్రం ఆ విషయంలో చాలా తెలివిగా ఆలోచిస్తారండి. ఒక మాటలో వృషభ రాశి వారు కుటుంబం అంటే ప్రాణం ఇస్తారు అని చెప్పవచ్చు. కాకపోతే వృషభ రాశి వారి కంటే కూడా మిథున రాశి వారికే కొద్దిగా ఓపిక ఉంటుంది. వీరిద్దరి మధ్య ఎప్పుడైనా గొడవ అయిందనుకోండి, వృషభ రాశి వారి కోపం అనేది కట్టలు తెంచుకుంటుంది. మిథున రాశి వారు ఆ విషయంలో కొద్దిగా వెనక్కి తగ్గుతారు. అయినప్పటికీ కూడా వృషభ రాశి వారు ఏంటంటే ఆ సమయంలో గొడవ అయిందా అక్కడికక్కడే వదిలేస్తారు, దాన్ని సాగదీయరు. మిథున రాశి వారి విషయానికి వస్తే ఆ గొడవను పట్టుకుని సాగదీసే టైప్ అండి. ప్రతిఘటించే తత్వం అనేది మిథున రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ వృషభ రాశి వారికి ఏదైనా నచ్చలేదు అనుకోండి, వీరిద్దరి మధ్య ఎప్పుడైనా గొడవ అయితే వృషభ రాశి వారు కోపంలో ఒక 4 మాటలు అంటారు మిథున రాశి వారిని. కడుపులో ఉన్నది మొత్తం కూడా బయట పెట్టేస్తారు. అక్కడితో అయిపోయింది, దాని గురించి పెద్దగా పట్టించుకోరు వారు.
మిథున రాశి వారు ఏంటంటే కొన్ని రోజుల తర్వాత కానీ, లేదా ఒక సంవత్సరం తర్వాత కానీ, 2 సంవత్సరాల తర్వాత కానీ మళ్ళీ వీరిద్దరి మధ్యలో గొడవ అయిందనుకోండి, ఆ విషయం గురించి ప్రస్తావిస్తారు. అంటే ఏ విషయాన్ని కూడా అక్కడితో వదిలేసే టైప్ మిథున రాశి వారిది కాదు, కొద్దిగా సాగదీస్తారండి. ఈ విషయంలోనే ఎక్కువగా వీరిద్దరి మధ్య కూడా గొడవలు జరిగే ఆస్కారం ఉంటుంది. అలాగే వృషభ రాశి వారు శారీరకంగా బాగా కష్టపడతారండి. మిథున రాశి వారు ఏంటంటే శారీరక కష్టం తక్కువగా చేసి తెలివితేటలను ఉపయోగిస్తారు. మిథున రాశి వారికి కొద్దిగా బద్ధకం వృషభ రాశి వారితో కంపేర్ చేసుకున్నట్లయితే. వృషభ రాశి వారు శారీరకంగా ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే వృషభ రాశి వారు హార్డ్ వర్క్ చేస్తే మిథున రాశి వారు స్మార్ట్ వర్క్ చేస్తారనమాట. అంటే కూర్చున్న చోట కూర్చున్నట్లే అన్ని పనులు కూడా మెదడుతో చేస్తారు. అంటే మిథున రాశి వారు తెలివితేటలతో పని చేయటానికి ప్రయత్నిస్తారే తప్ప శారీరకంగా ఎక్కువగా కష్టపడటాన్ని ఇష్టపడరండి. తెలివితేటలతో అన్నిటినీ కూడా నెట్టుకు రాగలుగుతారు. వీరిద్దరికి వివాహమైన తర్వాత కూడా మిథున రాశి వారి అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వృషభ రాశి వారి అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే శారీరక పనులు ఎక్కువగా చేసేది వృషభ రాశి వారేనండి. మిథున రాశి వారు మాటలతో బతికేస్తారు. అలాగే కోపం విషయానికి వస్తే వృషభ రాశి వారికి కొద్దిగా త్వరగా కోపం వస్తుందండి. కాకపోతే స్టార్టింగ్లో చాలా శాంతంగా ఉంటారు, ప్రశాంత చిత్తులుగా చెప్పవచ్చు. కొత్త వ్యక్తుల్ని కలవటానికి ఇష్టపడరు. మిథున రాశి వారు ఏంటంటే కొత్త వారితో పరిచయాన్ని ఇష్టపడతారు. వీరిద్దరి విషయంలో మాత్రం ఆపోజిట్ అండి. అలాగే మిథున రాశి వారి మనసులో ఉన్నదంతా కూడా లొడా లొడా మాట్లాడేస్తారండి. మనసులో ఏమి దాచుకోకుండా మాట మీద మాట, మాట మీద మాట మాట్లాడేస్తారు. వృషభ రాశి వారు తక్కువగా మాట్లాడతారు, మితంగా సంభాషిస్తారు. మనసులో ఉన్నదంతా కూడా బయట పెట్టరు వృషభ రాశి వారు. వారి జీవిత భాగస్వామితో అయినా పిల్లలతో అయినా సరేనండి, కొన్నిసార్లు అంతా మనసులోనే దాచుకుంటారు. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మిథున రాశి వారిని గతంలో మోసం చేసిన వారు సైతం గట్టిగా ప్రయత్నిస్తే మళ్ళీ మోసం చేయగలరండి. ఎందుకంటే ఏది చెప్పినా సరే సులభంగా నమ్మేసే టైపు. మిథున రాశి వారికి ఏంటంటే కొంచెం కంగారు ఎక్కువ అండి. నిజానికి వృషభ రాశి వారి కంటే కూడా మిథున రాశి వారికే ఎక్కువగా తెలివితేటలు ఉంటాయి, లోకజ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వారికి ఉండే కంగారు వల్ల తెలివితేటలను సరిగ్గా ఉపయోగించరు. పనుల విషయంలో ఉపయోగిస్తారే కానీ మనిషికి మనిషికి ఉన్న రిలేషన్షిప్ విషయంలో మాత్రం తెలివితేటలను పెద్దగా ఉపయోగించరు. పక్కవారు జిత్తులు మారేవారు అనుకోండి, మిథున రాశి వారిని చక్కగా బుట్టలో వేసుకోగలుగుతారు.
ఇటుపక్క వృషభ రాశి వారి విషయానికి వస్తే వృషభ రాశి వారు అంత తేలిగ్గా నమ్మే మనుషులు కాదండి. ఒక మాటలో మోనార్క్ అని చెప్పవచ్చు. ఏది కూడా ఒక పట్టాన నచ్చదు వృషభ రాశి వారికి. పోనీ నచ్చకపోతే దాన్ని యాక్సెప్ట్ చేస్తారా అంటే లేదు, ఖచ్చితంగా నాకు నచ్చి తీరాలి అంటారు. బట్టల విషయంలోనైనా ఏ విషయంలోనైనా ఇదే జరుగుతుంది. వృషభ రాశి వారికి ఒక పట్టాన ఏది కూడా నచ్చదు. నచ్చాలంటే ఖచ్చితంగా అందులో ఏదో ఒక స్పెషాలిటీ అనేది ఉండాలండి. మనుషుల విషయంలో కూడా అంతే. అందరినీ అంత సామాన్యంగా ఇష్టపడరు, అందరినీ అంత సామాన్యంగా నమ్మరు కూడా. బయటికి నమ్మినట్లుగా కనిపిస్తారేమో కానీ ప్రతి ఒక్కరి విషయంలో కూడా వృషభ రాశి వారికి కొద్దిగా అనుమానం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సమాజానికి వృషభ రాశి వారే కరెక్ట్ అండి. మిథున రాశి వారిలాగా ఉన్నారనుకోండి, అందరూ మోసం చేసేవారే. అలానే వృషభ రాశి వారికి జీవితంలో ఎప్పుడైనా ఎదురు దెబ్బ తగిలినట్లయితే, బాగా కష్టపడి ఓడిపోయారు అనుకోండి, వృషభ రాశి వారు కొంచెం సేపు బాధపడతారు. మహా అయితే 1-2 రోజులు బాధపడతారు. మళ్ళీ తర్వాత వారి పని వారే చూసుకుంటారు. పెద్దగా దాని మీద టైం వేస్ట్ చేయరు. కానీ మిథున రాశి వారి విషయానికి వస్తే అనవసరమైన విషయాలను కూడా ఆలోచించి ఆలోచించి మానసిక వ్యధతో బాధపడతారండి. నిద్రలేని రాత్రులను కూడా గడుపుతారు. అదే సిచ్యువేషన్ వృషభ రాశి వారికి వస్తే మహా అయితే 2 రోజులు బాధపడతారేమోనండి. తర్వాత మళ్ళీ సాధారణ స్థితికే వస్తారు. అంటే కొంచెం త్వరగా కోలుకోగలుగుతారు. మిథున రాశి వారు ఈ విషయంలో వీక్ అండి. పోనీ ఎవరైనా మిథున రాశి వారిని మోసం చేశారనుకుందాం, బాగా బాధపడతారండి. నిద్రలేని రాత్రులు గడుపుతారు. నైట్ అంతా కూడా నేను ఈ మనిషిని ఎంత నమ్మాను కదా, నన్ను ఎలా మోసం చెయ్యాలనిపించింది అని నైట్ అంతా కూడా బాధపడతారు. దాని గురించే అనవసరంగా ఆలోచిస్తారు. జరిగిందేదో జరిగిపోయిందిలే, భవిష్యత్తులో ఎలాంటి వారిని నమ్మకూడదు అని మాత్రం అనుకోరు. మళ్ళీ అలాంటి వ్యక్తే వచ్చి మళ్ళీ వీరిని మోసం చేయగలుగుతారు. అంటే జరిగిపోయిన నష్టాన్ని గురించి బాధపడతారే కానీ భవిష్యత్తులో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆలోచించరండి మిథున రాశి వారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే పని విషయంలో ఎంత స్మార్ట్గా ఆలోచిస్తారో మిథున రాశి వారు, హ్యూమన్ రిలేషన్స్ విషయంలో మాత్రం అండి. అంటే మనిషికి మనిషికి ఉన్న సంబంధం విషయంలో, ఎదుటివారు చెప్పే మాటల విషయంలో అంత తెలివిగా ఆలోచించలేకపోతారు. దేవుడు వీరికి ఇచ్చిన తెలివితేటలను ఉపయోగించలేకపోతారు. ఇక వీరిద్దరి మధ్య ఎప్పుడు గొడవలు అవుతాయంటే, నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా వృషభ రాశి వారు అక్కడితో వదిలేసే టైప్ అండి. మిథున రాశి వారు ఏంటంటే కొన్నిసార్లు పుల్ల విరుపు మాటలు మాట్లాడతారు. వృషభ రాశి వారికి ఎక్కువగా కోపం తెప్పిస్తారు. వృషభ రాశి వారికి అంత సామాన్యంగా కోపం రాదు, కానీ వస్తే మాత్రం విచ్చలవిడిగా మాట్లాడతారు. అంటే కోపం అనేది కట్టలు తెంచుకుంటుందండి.
వారి మాటలతో చేష్టలతో మిథున రాశి వారిని ఇబ్బంది పెడతారు. అలానే వృషభ రాశి వారికి వ్యామోహం అనేది ఎక్కువగా ఉంటుందండి. దానికి గల కారణం శుక్రుడు ఆధిపత్యాన్ని వహించటం. శుక్రుడు ప్రేమకారకుడు అండి. కాబట్టి వృషభ రాశి వారు వారి జీవితంలో పెళ్లి తర్వాత కానీ, పెళ్లి ముందు కానీ, బాల్యంలో కానీ ఎవరినైనా ప్రేమించే అవకాశాలు ఉంటాయి. కొన్ని ప్రేమించకపోయినా జీవిత భాగస్వామి మీద వ్యామోహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇటుపక్క మిథున రాశి వారి విషయానికి వస్తే మిథున రాశికి అధిపతి బుధుడండి. వీరికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం అనేది చాలా తక్కువ. ఆ విషయంలో కూడా వీరిద్దరికీ కొన్నిసార్లు సెట్ కాదు. అలానే మిథున రాశి వారు భిన్నాభిప్రాయాలను కలిగి ఉంటారండి. అంటే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా జ్యోతిష శాస్త్రం ప్రకారం మిథున రాశిని ద్వంద్వ స్వభావం కల వ్యక్తులు అంటారు. అంటే రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు, మళ్ళీ వెంటనే 5 నిమిషాల తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటారు. అంటే రెండు రకాలుగా ఆలోచిస్తారండి. నిజంగా ఈ మనిషిలో ఇద్దరున్నారా అనిపిస్తుంది కొన్నిసార్లు. అయితే వీరి జీవితంలో ఎక్కడ నష్టపోతారంటే ఇతరుల అభిప్రాయానికి ఎక్కువగా విలువనిస్తారు. వారి అభిప్రాయం కంటే కూడా ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా విలువనివ్వటం వల్ల కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గీయులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పోనీ ఒక విషయంలో మోసపోయిన తర్వాత మళ్ళీ మారతారా అంటే మళ్ళీ మామూలు స్థితికే వస్తారండి. అంటే ఒక్క మాటలో మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే వృషభ రాశి వారు ఒక నిర్ణయం తీసుకున్నారు అనుకుందాం. ఆ నిర్ణయాన్ని మార్చటం అంత సులువైన పని అయితే కాదు. అదే మిథున రాశి వారు నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయాన్ని ఎవరొకరు మార్చాలి అనుకున్నారు. వారి మనసును పాడు చేసి లేదా మిథున రాశి వారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి వారి నిర్ణయాన్ని మార్పించడం చాలా సులువైన పని. అంటే ఒక మాటలో వృషభ రాశి వారు కాస్త మొండివారండి. మిథున రాశి వారికేమో తెలివితేటలు ఉన్నా కంగారు ఎక్కువ. కానీ మిథున రాశి వారికి ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి వృషభ రాశి వారికి ఉండవండి. బయటికి మీరు ఎప్పుడు వెళ్ళినా సరే, ఒకవేళ వృషభ మిథున రాశి జంట కనుక కలిసి ఎక్కడికైనా బయటికి వెళ్ళారనుకోండి, బంధువర్గీయులింటికి కానీ స్నేహితులింటికి కానీ లేదా ఎక్కడికైనా సరే, మిథున రాశి వారు ఇతరులతో కలిసిపోయినంతగా వృషభ రాశి వారు కలవలేకపోతారు. అంటే వృషభ రాశి వారు ఏంటంటే కంఫర్ట్ జోన్ని ఏర్పరచుకుంటారండి. దాని నుండి బయటకు వెళ్ళటం వారికి ఇష్టం ఉండదు. కొత్త వారితో మాట్లాడాలి కాబట్టి బలవంతంగా మాట్లాడతారు. అలానే ఒకవేళ వృషభ రాశి వారికి మిథున రాశి వారికి కనుక గొడవైనట్లయితే మిథున రాశి వారే కాస్త వెనక్కి తగ్గాల్సి వస్తుంది. వృషభ రాశి వారు అంత సామాన్యంగా తగ్గే మనుషులు కాదండి. అంటే ఒక మాటలో వృషభ రాశి వారి డామినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వీరిద్దరికీ 33% అనుకూలంగా ఉంటుందండి. ఎందువలన అంటే బకోట దోషం సూచిస్తుంది కాబట్టి. కానీ రాస్యాధిపతులు మిత్రులు కావటం వల్ల బకోట దోషం అనేది క్యాన్సిల్ అవుతుందండి. వీరిద్దరి వైవాహిక జీవితం బాగానే ఉంటుంది.